Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది మా ఊరు వెళ్ళాను అన్నాను కదా, మా ఊర్లో ఈరోజు సెకండ్ డే, ఈరోజు సండే. మేము నిన్న మార్నింగ్ దిగాము, ఈరోజు సెకండ్ డే అన్నమాట. మార్నింగ్ అక్కడ అయితే మా హస్బెండ్ స్టార్ట్ చేస్తారు గుడ్ మార్నింగ్ చాయ్ పెట్టి, ఇక్కడైతే నేనే స్టార్ట్ చేయాలి. ఇప్పుడైతే లెగిసి చాయ్ పెడుతున్నాను. ఇప్పుడే లెగిసాము, కిందకైతే ఇంకా వెళ్ళలేదు. నైట్ కొన్ని పాలు ఉంచాను, మా ఫ్రెండ్ వస్తుందేమో చాయ్ పెడదామని, తను రాలేదు. ఇంక మళ్ళీ పడుకున్నప్పుడు అవి వేడి చేసి ఉంచేసాను అనమాట ఆ పాలు. ఇంకా ఆ పాలుతోనే టీ పెట్టేస్తున్నాను. ఇంకేమన్నా మిగిలితే హార్లిక్స్ కలుపుతాను. సరే టీ పెట్టాక అయిపోతే ఇంకా మరి మంచిది వేరే పాలు తీసుకొస్తాను. ఫస్ట్ అయితే చాయ్ పెడుతున్నాను, ఒక 2 కప్పులు మా అబ్బాయికి నాకే. మొన్న మా హస్బెండ్ నేను వచ్చినప్పుడు డీమార్ట్కి వెళ్ళాం కదా, అప్పుడు డీమార్ట్లో తీసుకున్నాను. ఈ కప్పులు అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. కానీ టీ మాత్రం చాలా ఎక్కువ పడుతుంది ఈ కప్పుల్లో తెలుసా, పెద్ద కప్పులు. టీ అయితే పెట్టేశాను మా ఇద్దరికి. టీ అయితే మరుగుతుంది. టీ మరిగిపోయాక మా అబ్బాయికి అయితే కోడిగుడ్లు పెడతాను. కోడిగుడ్లు ఉన్నాయి, ఉడకబెట్టేస్తే తింటాడు వాడు. బయటికి వెళ్ళాలి, ఇంకా బండి మెకానిక్ వస్తానన్నాడు, వచ్చి బండి తీసుకెళ్తాను. ఇప్పుడే కాల్ చేశాడు. ఇప్పుడు సండే కదా, ఈరోజు అవ్వదంట అది రిపేర్ చేయడం. ఇంకా రేపు అవుతుందంటే రేపే స్టార్ట్ చేయాలి, ఈ రోజు అవ్వదు అంటున్నాడు. రేపు స్టార్ట్ చేస్తాడనమాట. బండి లేక నాకు నిన్నంతా తిరగడం చాలా కష్టం అయిపోయింది. దానికి లాక్ అది మిస్ అయింది. ఆ లాక్ పెట్టించడానికి నిన్నంతా తిరగడం సరిపోయింది. ఇంకా మెకానిక్ పని అవ్వలేదు నిన్న. ఈ రోజైతే చూస్తున్నాను. ఈరోజు చేసేస్తే మరీ మంచిది, చేయకపోతే కనుక రేపైతే చేసేస్తానన్నారు. ఎంత అవుతుందో ఏంటో, ఎందుకంటే నేను 6 months 8 months అయిపోతుంది కదా. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా నాకు లాక్ కనబడక బండి మీద తిరగలేదు, ఆటోలోనే తిరిగాం మా హస్బెండ్ నేను. ఇంక ఇప్పుడైతే ఈసారి ఎలాగైనా చేయించాలి అని చెప్పి అనుకుని స్టార్ట్ చేశాను అనమాట. టీ అయితే అయిపోయింది, మా అబ్బాయికి ఇచ్చేసి మా అబ్బాయిని లేపుతాను. టీ తాగేశాక వాడు కిందికి వెళ్తాడు, అతనికి బండి ఇవ్వడానికి వస్తానన్నాడు. ఇప్పుడు వాడు చాయ్ తాగేసి కిందకి వెళ్తాడు. నేనైతే వాడికి కోడిగుడ్లు ఉడకబెడతాను. ఇవి కప్పులు చూడండి ఎంత టీ పడుతుందో. కోడిగుడ్లు అయితే ఉడకబెడతాను వాడికి, 2 కోడిగుడ్లు. నేను కోడిగుడ్డు తింటాను. టీ పెట్టక ఇంకా కొన్ని పాలు ఉన్నాయి, కాసేపు ఉంటే ఇరిగిపోతాయి ఆ పాలు, నిన్నటేవి కదా. నేను కొంచెం హార్లిక్స్ కలిపేసుకుంటాను కోడిగుడ్లు ఉడికాక.
ఇంకా మా ఫ్రెండ్ నిన్న ఉంటే నిన్న చాలా వీడియోస్ పెడతాను బయటికి వెళ్ళి, తను లేదు, ప్లస్ నా దగ్గర కూడా బండి లేదు. అయినా నిన్న మామూలుగా లేదు ఎండ తెలుసా, తిక్క తిక్క ఎండ పిచ్చెక్కిపోయింది. మధ్యాహ్నం వరకు పిచ్చెక్కిపోయింది ఆ ఎండకి. మధ్యాహ్నం నుంచి కొద్దిగా తుప్పర్లు పడినట్టు కొద్దిగా చల్లబడింది. ఇంకా నైట్ మళ్ళీ మామూలే గుబురు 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 గుబురు. అసలు బాబాయ్ మన హైదరాబాద్లో అంత తెలియదు కానీ ఇక్కడ మాత్రం చాలా దారుణంగా ఉంది, చాలా గుబురు గుబురుగా ఉంది, అలా ఉందన్నమాట ఎండ అయితే. ఇంకా అంతే. ఇక కోడిగుడ్లు ఉడికిపోయాక పాలైతే కొన్ని పాలు ఉన్నాయి, అవి అయితే హార్లిక్స్ కలిపేసుకుంటాను నేను, తాగుతాను. ఇంకా వీడియోస్ తీయాలనుకుంటున్నాను, బయటికి ఎక్కడికన్నా వెళ్తే వెళ్తాను, బయటికి వెళ్తే అవకాశం ఉంటే వీడియో తీస్తాను. కొంచెం ఆయిల్ అవన్నీ తీసుకోవాలి. నేను సాటర్డే కదా, నేను తీసుకుందాం అనుకున్నాను కానీ మా అమ్మగారు ఇంక రేపు తీసుకో అన్నారు. అలాంటివి నాకేం ఉండవు కానీ సర్లే. ఇంకా లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా సండేనే మా హస్బెండ్ నేను వెళ్ళి ఆయిల్ అవి తెచ్చుకున్నామాట. అదే పప్పు నూనె ఉంటుంది కదా, ఆ నూనె. ఇంకా అందుకని చెప్పేసి ఈ రోజే వెళ్తాను. ఇప్పుడు మా ఫ్రెండ్ వచ్చాక మా ఫ్రెండ్ నేను వెళ్తాం అన్నమాట. ఏమన్నా అవకాశం ఉంటే వీడియో తీస్తాను. Okay friends, bye. ఇది చూసారా, అదే హార్లిక్స్ తెచ్చుకున్నాను. ఎన్ని రోజులు ఉంటావంటే హార్లిక్స్ తెచ్చేసుకున్నాం అంటున్నాడు మా అబ్బాయి. ఎన్ని రోజులు ఉన్నా ఒక్కరోజు కూడా స్కిప్ చేయకూడదు అనుకున్నాను. మధ్యలో మొన్న 2 డేస్ స్కిప్ చేస్తుంటాడు. అదేమో ఒక రోజు ఉంటాను, 2 రోజులు ఉంటాను, 3 రోజులు ఉంటాను, నాకు తెలియదు కదా. నాతో ఉంటే మంచిది. అసలే ఇక్కడ కొంచెం బద్దకించి ఎండకి బద్దకించి వండుకోపోయినా కొంచెం హార్లిక్స్ కలుపుకుని తాగితేనా స్ట్రెంత్ వస్తుంది కదా, అంతే కదా అని చెప్పేసి తెచ్చేసుకున్నాను అన్నమాట. Okay friends, bye. Video నచ్చితే లైక్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకైతే కామెంట్ చేయండి, పెట్టడానికి ట్రై చేస్తాను. మంచి మంచి వీడియోస్ పెడదాం అనుకున్నాను, అవకాశం ఉంటే పెడతాను. Okay friends, bye. See you next video. Take care.